ఆ సుమన్ గారు వచ్చారు, డాక్టర్ గారిని కలిసారు. సుమన్ గారు వచ్చి పవన్ కళ్యాణ్ గారు పంపించారు. రాజధాని నుంచి వచ్చిన అన్నారికి సంతోషంగా ఉంది.
ఖమ్మం వస్తారంట,
మిమ్మల్ని కలవడానికి వస్తారంట.
సైకిల్
Thank you, thank you చెప్పండి.
సార్ ఐసీ చెప్పండి. Bye sir.
June 5న హైదరాబాద్ వస్తున్నా. ప్రపంచ పర్యావరణ దినం సీఎం గారిని దర్శించడానికి.
June
ప్రపంచ పర్యావరణ దినం.
Sir, June 5th is coming.
వచ్చే నెల 5వ తారీఖు. అది ఆకుపచ్చ దినం.
His grandson, sir. His grandson.
ముందుకు రండి. He is the grandson, sir.
కొంచెం ముందుకు.
నా మనవడు, చిన్న మనవడు, నా నడిపి కొడుకు.
సరే సార్, ఒకసారి స్టాఫ్ చూపిస్తాను.
He's